Hey hello guys, welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. చాలా డేస్ అయింది కదండి వీడియోస్ అప్లోడ్ చేయక, కొంచెం బిజీగా ఉండడం వల్ల ఏమీ చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ క్రిస్మస్ ఫెస్టివల్ ఉండింది కదండి, ప్యాలెస్లో ఫ్లవర్ షో అనేది స్టార్ట్ అయిందండి. 21st నుండి 31st వరకు ఫ్లవర్ షో అనేది ఉంటుందంట. అందుకని వెళ్ళామండి అక్కడ ఫ్లవర్ షో విజిట్ చేయడానికి. ఎందుకంటే మా హస్బెండ్కి కూడా ఆ రోజు అనేది హాలిడే ఉంది, అందుకే ఒకసారి వెళ్దామని వెళ్ళామండి. 3 ఇయర్స్ అయింది మేము ఇక్కడికి వచ్చి, ఏ రోజు కూడా విజిట్ చేయలేదండి ప్యాలెస్లో ఫ్లవర్ షోని. అందుకని ఈసారి వెళ్దామని వెళ్ళామండి. ఇక్కడ ప్యాలెస్ పక్కనే పార్క్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా గ్రీనరీస్ అంత ఎంత బాగుందో. అప్పటికి చాలామంది అక్కడ కొద్దిగా వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే అక్కడ గేట్ అనేది ఓపెన్ లేదండి. టోటల్గా 6 గేట్స్ అనేటివి ఉంటాయి. 6 గేట్స్లో బ్యాక్ సైడ్ అనేది ఓపెన్ చేశారండి, సౌత్ గేటు. ఆ గేట్ నుండి వెళ్ళాలా అని చెప్పారు. అందుకోసమని చాలా ఎండ అయితే ఉండిందండి. కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. అప్పటికే చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి అక్కడ, ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. మేమైతే వెళ్తున్నామండి, కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్దామని. నెక్స్ట్ ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాము, అలానే వీడియోస్ తీసుకుందాం అనుకున్నాము. మా హస్బెండ్ ఏదన్నా రీల్ కోసము ఒక డ్యాన్స్ ట్రై చేయన్నారు. మనకంత లేదులేండి, డ్యాన్స్ అంటేనే నాకు కొద్దిగా భయం అండి, నేను చెయ్యలేను. That public కదండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాలెస్కి ఆటోలో వెళ్తున్నామండి. బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంది, అటు సైడ్ నుండి వెళ్ళాలంటే సరేలే అని ఆటో మాట్లాడుకున్నాము. ఆటోలో వెళ్తున్నామండి. ఇక్కడ చాలా క్రౌడ్ ఉండిందండి. అదే యాక్టివిటీస్ అన్నీ అనేది అక్కడ డిస్ప్లేలో ఇచ్చారండి, ఏ డే ఏ ఏ ప్రోగ్రామ్ ఉంటుందనేది. చూడండి ఎంత ఎండగా ఉందో. నెక్స్ట్ ఇక్కడేనండి, ఇక్కడ బ్యాక్ సైడ్ అనేది ఓపెన్ చేశారు గేటు. నెక్స్ట్ వచ్చేసి లోపలికి ఎంట్రీ వచ్చేసి ఫీజు 120 అండి ప్యాలెస్ విజిట్ చేయాలి అంటే. మామూలు డేస్లో అయితే 100 రూపీస్ అండి ప్యాలెస్ విజిట్ చేయడానికి. నెక్స్ట్ ఇక్కడ ఈ టైంలో అయితే 120 పెట్టారండి. అది ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాలేదు. చాలా క్రౌడ్ ఉండిందండి అసలుకి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ షో విజిట్ చేయడానికి 50 రూపీస్ అండి. లోపలికైతే ఎంట్రీ అనేది ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ ఫ్లవర్ షో విజిట్ చేయడానికి 50 రూపీస్ పే చేయాల్సి ఉంటుందండి. ఇదేనండి మెయిన్ గేటు, ఇక్కడ నుండి రావాలి అంటే మామూలు డేస్లో అయితే ఈ గేట్ అనేది ఓపెన్ ఉంటుందండి. దాని సైడే టెంపుల్స్ అనేది ఉంటాయండి. నెక్స్ట్ చూడండి ఎంతమంది వస్తున్నారు. చాలా, అది కాక హాలిడే ఒకటి కదండి, చాలా క్రౌడ్ ఉండింది.
నెక్స్ట్ అలానే వెళ్తున్నాము. చాలా బాగా డెకరేషన్ చేశారండి. మేము 3 ఇయర్స్ ఉన్నాం కానీ 3 ఇయర్స్లో మేము ఎప్పుడు చూడలేదండి. ఇక్కడ చూడండి 50 రూపీస్, పిల్లలకైతే 30 రూపీస్ ఏమనుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 10 ఇయర్స్ బిలో ఉంటే ఫ్రీనంటండి. 10 ఇయర్స్ అబవ్ ఉంటే వాళ్ళకు కూడా ఛార్జ్ అనేది వేస్తారు. ఇలా ఉంటుందండి ప్యాలెస్. ఇంకా నైట్ టైం అయితే లైటింగ్ షో అనేది స్టార్ట్ అవుతుంది. మామూలు సాటర్డే సండే టైమ్స్ అయితే 6 to 8 వరకు లైటింగ్ అనేది ఆన్ చేస్తారండి. ఇక్కడ లోపలికి వెళ్తున్నాము ఫ్లవర్ షోకి. చూడండి చాలా చాలా బాగా చేశారండి అసలుకి డెకరేషన్ అయితే మాత్రము. అయినా ఫస్ట్ డే వెళ్ళింటే చాలా బాగుండేది. మేము వెళ్ళిన 5-6 డేస్కి వెళ్ళాము. కాకపోతే ఫ్లవర్స్ అన్నీ ఇదైపోయినాయి, ఖరాబ్ అయిపోయినాయి. ఇది ప్యాలెస్ అండి. ప్యాలెస్ని ఏ విధంగా ఉంటుందనేది ఫ్లవర్తో ఎంత మంచిగా డెకరేట్ చేశారు చూడండి. ఇక్కడ సైడ్ ఉన్నారు కదా, తనేనండి మైసూర్ మహారాజు. నెక్స్ట్ చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేశారంటే నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాలండి, అంత మంచిగా చేశారు అసలుకి. ఎందుకంటే అప్పటికి ఎండలు ఎక్కువ కదండి, దానితో పాటు ఫ్లవర్స్ అన్నీ వాడిపోయినాయి. మొత్తం బుక్స్ అంతా ఏ విధంగా అంతా మొత్తం ప్యాలెస్ గురించి డీటెయిల్స్ అంతా పెట్టారండి అక్కడ. నేనైతే ఫ్లవర్ షో అనేది బెంగళూరు లాల్బాగ్లో అయితే చూసానండి. నెక్స్ట్ ఇక్కడండి చూడటము. నెక్స్ట్ బెంగళూరులో కూడా చాలా బాగా చేస్తారండి. జనవరి 26th అక్కడ కూడా చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి వెళ్తూనే ఉన్నాము. భారీగా అయితే ఎండలు అయితే ఉన్నాయండి. ఇక్కడ welcome point కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా చేశారండి.
అక్కడ నుంచి తీసుకొచ్చి వీడియో బాగా వస్తుంది.
మా హస్బెండ్ అయితే ఎండ ఎక్కువ ఉంది కదా, ఈవినింగ్ వచ్చిందంటే బాగుండేదేమో అన్నారు.
స్టార్టింగ్ నుంచి రెడీకి పోదాం, రెడీకి
కాకపోతే మా ప్లాన్స్ అన్నా వేరే ఉండిండేవి. మరి రిటర్న్ వెళ్ళాలి కదండి, 2 అవర్స్ జర్నీ చేసి. కాకపోతే టైం అవుతుందని త్వర త్వరగా చూసేసి వెళ్ళిపోయామండి. చాలా బాగుంది. కాకపోతే ప్యాలెస్ అంటే 120 అంటే నాకైతే వర్త్ అనిపించలేదండి. ఇక్కడ ప్యాలెస్ విజిట్ చేయడానికి స్కూల్ పిల్లలంట, కాలేజ్ పిల్లలంట వాళ్ళందరూ వచ్చారండి. చాలా క్రౌడ్ ఉందండి అసలుకి. మామూలు డేస్లో అయితే ఏదో వీకెండ్స్ అయితే ఓకే అలా ఉంటుంది. కానీ ఫెస్టివల్స్ హాలిడేస్ వచ్చినాయంటే ప్యాలెస్ మొత్తము జనాలతో నిండిపోతుంది. హాలిడేస్ వచ్చినాయంటే చాలండి మైసూర్ మొత్తం నిండిపోతుంది. ఎక్కడున్న జనాలంతా వచ్చేస్తారు చూడ్డానికి. ప్యాలెస్ అంట, చాముండి బెట్ట అంట, ఇవన్నీ విజిట్ చేసి వెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి రాధాకృష్ణ ఎంత మంచిగా డెకరేట్ చేశారు. మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే పబ్లిక్ అయితే వెయిట్ చేస్తూ ఉంటారు కదండి. మనము నిలబడి తీసుకోవాలంటే వాళ్ళంత పేషెన్సీగా ఉండలేరు కదా. అందుకే ఏదో లైట్గా అయిన చోటికి తీసేసామండి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ. చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారు. నెక్స్ట్ చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి,
ನಿಂತ್ಕೊಂಬ, ತೆಗಿತೀನಿ. ಇವ್ನೇನು ತೆಗಿ ಬರ್ತೀನಿ, ನೀನು ನಿಂತ್ಕೊಮ್ಮ. ಇವ್ನೇನು ನಿಂತ್ಕೊ. ಜಾವಡ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಚೂರು ಹಂಗೆ ಇರು. ನಾನು ನೋಡಿ.
ఇక్కడ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇక్కడైతే మా హస్బెండ్ లోపలికి వెళ్ళి ఫోటో తీస్తానంటారు. అక్కడ వచ్చేసి సెక్యూరిటీ గార్డు లోపలికి అలవలేదు, ఫ్లవర్స్ అన్నీ వాడిపోతాయి, మీరు వెళ్ళకూడదు, టచ్ కూడా చేయకూడదు అంటారండి. అయినా మనం వింటామా? వాళ్ళు చెయ్యొద్దంటే మనం ఏదో ఒక పని చేస్తాము. 3 ఇయర్స్లో నేను ఎప్పుడు కూడా ఇంత అబ్జర్వ్ అయితే చేయలేదండి. ఇక్కడ సరౌండింగ్ మొత్తము ప్యాలెస్కి వెళ్ళామా, ప్యాలెస్ చూసుకున్నామా, రిటర్న్ వచ్చామా. ఇక్కడ చూడండి బర్డ్స్ని ఎంత బాగా లవ్ సింబల్గా పెట్టి చేశారో. ఆ లోపల నుండి తీస్తాను, కవర్ చేస్తాను, వెయిట్ చేయన్నాడు. అప్పటికే ఎండ, దాంతోపాటు జనాలు అప్పటికే వెయిటింగ్లో ఉన్నారు ఫొటోస్ దిగడానికి. ఎక్కడ కాంపిటీషన్ లేదండి అక్కడ తప్ప. ఆ లవ్ సింబల్ దగ్గర మొత్తం ఎక్కడ చూసినా వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి ఇక్కడ. ఆపరేషన్ సింధూర్ గురించి అన్నీ ఎంత మంచిగా చేశారు అసలుకి. చాలా చాలా బాగుందండి.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సైడ్కి వచ్చామండి. ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా. ఇది మొత్తము మహారాజా ప్యాలెస్ హిస్టరీ అండి. టోటలు ఏ ఏ ఇయర్లో ఏ ఏ రాజు పరిపాలించారు వాటి మొత్తం హిస్టరీ అనేది ఉంటుందండి. కావాలంటే సైడ్స్ డీటెయిల్స్ ఇచ్చింటారు, ఇక్కడ మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ బయటకు వచ్చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం మైసూర్ మొత్తం ఏ విధంగా ఉంటుంది, ప్యాలెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మొత్తం ప్రొజెక్టర్లో చూపిస్తారండి. ఇక్కడ చైర్స్ వేసింటారు. కావాలంటే మనము కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళి చూడొచ్చండి. చాలా బాగుంటుంది మొత్తము. ఇప్పుడు చూడండి, ప్రజెంట్ రాజు ఎవరు, ఇంతకు ముందు ఎవరు పరిపాలించారు, ఏంటి వాళ్ళ టోటల్ ఈ విధంగా ఉంటుందండి మైసూరు సెంటర్ పాయింట్. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసాము. ఇది శృంగేరి శారదాదేవి పిక్స్ అండి. చూడు, ఇది మొత్తం అంతా ఇసుకతోనే చేసింటారండి. చాలా బాగా ఉన్నింది అసలుకి. అసలు ఇట్లా చెయ్యడం.
ఇక్కడ లైటింగ్ బాగుంటే ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నామండి, ఫొటోస్ అండ్ వీడియో. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మా హస్బెండ్ ఫొటోస్ వీడియో తీస్తున్నారు. అది చూడండి, కెమెరాని ఏ విధంగా షేక్ చేస్తున్నారు. దాంతోపాటు స్టైల్స్, తల ఇలా తిప్పు, అలా తిప్పు, చేతులు ఇలా పెట్టుకో, అలా పెట్టుకో అంటూనే ఉంటారండి. ఒక కెమెరామెన్ మనకి ఏ విధంగా హెడేక్ తెప్పిస్తారో ఆ విధంగా హెడేక్ తెప్పిస్తారండి. మొత్తానికి మన ఆయనకు ఓపిక ఉంటుందండి. మనం తీపించుకున్న వాళ్ళకి చాలా పేషెన్సీ ఉండాలి ఆయన దగ్గర ఫొటోస్ తీపించుకోవాలంటే. ఎక్కడ చూడి ఫొటోస్ కొడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు. అది నాకు తెలిసి ఉంటుందో తెలీదో నాకైతే అర్థమే కాదండి, ఆ విధంగా చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ మొత్తం రామాయణం గురించి టోటల్ డీటెయిల్స్ అంతా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉంటుంది. బట్ క్లారిటీగా చూపించాలనుకున్నాను కానీ అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు కదండి, వాళ్ళు మొత్తం వెళ్ళండి వెళ్ళండి, క్యూ లైన్ చాలామంది వస్తున్నారు, మీరు అలానే ఉండి ఫొటోస్ తీసుకుంటూ ఉంటే టైం లేదు అని అరిచేసారండి.
నెక్స్ట్ ఇక్కడైతే మనం ప్యాలెస్ దగ్గరికి ఎంటర్ అయిపోయామండి. ఈ విధంగా ఉంటుందండి టోటల్ ప్యాలెస్ మొత్తం. జనాలు చూడండి, అంత ఎండలున్నా ఎలా వచ్చేసారు. చాలా చాలా మంది వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు.
వచ్చేసాము.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ దగ్గర, ప్యాలెస్ ఫ్రంట్ దగ్గర వచ్చేసి కల్చరల్ యాక్టివిటీస్ అనేది జరుగుతున్నాయండి.
నెక్స్ట్ అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చొని చూసి వెళ్ళామండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ కూచిపూడి డ్యాన్స్ అంట, మొత్తం భరతనాట్యం అంటే ఇవన్నీ చేస్తున్నారండి ఇక్కడ. చూడండి, కల్చరల్ యాక్టివిటీస్ అనేది స్టార్ట్ అయిపోయాయి. అరౌండ్ 4కే స్టార్ట్ అయ్యిందండి. మేము అక్కడికి వెళ్ళింది 4:30 అనుకుంటాను. వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము. 4:30 టు 5 దాకా ఉన్నాము. అంటే జనాలు వస్తున్నారు, కొంచెం కొంతమంది చూస్తున్నారు, వెళ్తున్నారండి. ఇలా మొత్తం 3 బ్యాచెస్ 2 బ్యాచెస్ ఉన్నాయండి. వీళ్ళు కూచిపూడి భరతనాట్యం చేసేవాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ఇందులోనే ఒక ఆమె అయితే ఉందండి. ఆమె కూచిపూడి డ్యాన్సర్ అంట. నెక్స్ట్ ఆమెనంట ట్రైనర్ అక్కడ. చాలా బాగా చేస్తున్నారండి. ఆమె కొద్దిగా లావు ఉంది. ఎంత లావు ఉన్నా ఎంత మంచిగా చేస్తుందో తెలుసా. చాలా చాలా అసలుకి స్మైలీ ఫేస్ అండి ఆమెది. చూసారు కదండి ఎంత మంచిగా చేస్తున్నారు. మొత్తము చాముండేశ్వరి అమ్మవారి గురించి అన్ని సాంగ్స్ కూడా చాలా చాలా బాగా చేశారండి. చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదండి, అంత మంచిగా చేశారు. ప్యాలెస్ కంప్లీట్ చేసుకొని మేము నెక్స్ట్ చర్చికి వచ్చామండి. మాలోఫేసియా చర్చ్. ఇది మైసూర్లోనే నెంబర్ 1 చర్చ్ అని చెప్పొచ్చండి. నెక్స్ట్ ఇక్కడ అరౌండ్ 5:45కి అయితే వచ్చామండి. ఆటోలో వచ్చేసాము. అక్కడ కూడా వన్ వే కాబట్టి ట్రాఫిక్ ఎక్కువగా ఉండింది. చూడండి, అప్పటికే చీకటి అయిపోయింది. 6, 6:30 అవుతుందండి. లైటింగ్స్ వేశారు. ఇంకా చాలా క్రౌడ్ ఉండింది. లోపలికైతే అలౌ చేయలేదండి. అంటే మెయిన్ మెయిన్ వాళ్ళని ఎంటర్ చేశారేమో, రిమైనింగ్ పీపుల్స్ని అయితే అలౌ చెయ్యలేదండి అక్కడికి. నాకైతే ఈ ఇయర్ కంటే లాస్ట్ ఇయర్ చాలా బాగా చేశారండి. కాకపోతే క్రిస్మస్ ట్రీ ఉంటుంది కదా, అది పెట్టారండి అక్కడ. అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా ఆ ప్లేస్లో. అప్పుడు చాలా బాగుంది, అప్పుడే బాగుందండి. నాకైతే ఈ ఇయర్ అయితే ఏం అంతగా అనిపించలేదు. మా హస్బెండ్తో కూడా అన్నాను, లాస్ట్ ఇయరే బాగుంది. అప్పుడైతే క్రిస్మస్ ముందే వెళ్ళామండి, వన్ డే బిఫోరే వెళ్ళాము మేము. అప్పుడు చాలా బాగుండిందండి. అప్పటికి ఇంకా డెకరేషన్ చేస్తుండ్రి. ఇప్పుడైతే క్రిస్మస్ రోజే వెళ్ళాం కదా, ఫుల్ పబ్లిక్ ఉన్నిందండి. అసలుకి ఎక్కడ వెళ్ళాలన్నా చిరాకు చిరాకు వేస్తుంది. రియల్గా చెప్పాలంటే మా హస్బెండ్కి చెప్పాను, నాకు ఇంట్రెస్ట్ లేదన్నా కూడా ఆయన బలవంతంగా తీసుకొచ్చారండి నన్ను. చూడండి, ఈ విధంగా జనాలు వస్తూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ పెట్టేశారండి. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అంట ఇవన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ కేక్స్ అంట ఇవన్నీ అమ్ముతున్నారండి అక్కడ. ఈ విధంగా ఉంటుందండి టోటల్ చర్చ్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఈ ప్లేస్లో ఉండిందండి లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ట్రీ అనేది. ఈ ఇయర్ ఎందుకు పెట్టలేదో నాకైతే అర్థం కాలేదండి. అప్పుడే బాగుండిందండి టోటల్ డెకరేషన్. ఇక్కడ చూడండి, క్యాండిల్స్ వెలిగిస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడంతా షాపింగ్ కాంప్లెక్స్. నెక్స్ట్ అలానే వెళ్తే పానీపూరి, నెక్స్ట్ గోబీ నూడిల్స్, మసాలా పూరి, ఇవన్నీ చాట్స్. నెక్స్ట్ అక్కడ నుండి వెళ్ళిన తర్వాత మొత్తం ఒక
ప్యాలెస్లోకి వెళ్ళిన ఫుల్ క్రౌడ్ ఉందండి. అలాగే చర్చ్ దగ్గరకు వచ్చామండి. చర్చ్ దగ్గర కూడా అలానే ఉందండి రష్. చాలా క్రౌడ్గా ఉందండి. టోటల్ మైసూర్ జనాలు ఇక్కడ ఉన్నారేమో అనేలాగా ఉందండి. అంత క్రౌడ్ ఉందండి. అసలు ఈవినింగ్ అరౌండ్ 7:30 అయింది అనుకుంటానండి అక్కడ. చూడండి, 7:30 అయినా కూడా ఎంతమంది జనాలు ఉన్నారు. అసలు చూడలేకపోయామండి. అసలు రావడానికి కూడా ఆటో వాళ్ళని అడిగినా కూడా అసలు పోవడానికి అవ్వదు, చాలా క్రౌడ్ ఉంది. One way traffic, one way కదా, మధ్యలోనే అక్కడ ఆపేస్తాము, అక్కడ నుండి వాకబుల్ నడుచుకొని వెళ్ళాలి అన్నారండి. ఎలానో ఒకలా వదిలేయండి అని చెప్పాము, వదిలేశారు. నెక్స్ట్ ఇక్కడ మేము స్టాల్స్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కూజాలు ఇవన్నీ పెట్టారు. దాంతోపాటు ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ కేక్ అలాంటివి మొత్తం ఏవి కావాలన్నా అవన్నీ దొరుకుతాయండి. కాకపోతే కొంచెం కాస్ట్లీ అనుకోవచ్చు. కేక్ బాగుంటుందంటండి, బట్ ఎగ్ వేసింటారు కాబట్టి మేము తినమండి. నెక్స్ట్ ఇక్కడ పానీపూరి చూడండి, మా హస్బెండ్ కామెడీ చేస్తున్నారు. ఒక్క అబ్బాయి అన్న ఉన్నారేమో చూడండి పానీపూరి దగ్గర. టోటల్ అమ్మాయిలే ఉన్నారు. చిన్న వయసు నుండి పెద్ద వయసు నుండి చూడండి, ఒక్కరన్నా అబ్బాయిలు కనిపిస్తున్నారేమో. పానీపూరి లవర్స్ అలా ఉంటారండి. నాకు కూడా చాలా ఇష్టం అండి పానీపూరి. అక్కడికి రావడానికి ముందనే నేను కూడా పానీపూరి తినేసి వచ్చాను. అదే మా హస్బెండ్ కామెడీ చేస్తున్నారు, అంతా నీ కేటగిరీకి చెందిన వాళ్ళే వీళ్ళంతా అని. నెక్స్ట్ ఇక్కడ ఏదో మైసూర్ పాక్ డిఫరెంట్గా ఉంటే అక్కడ టేస్ట్ చేసామండి. ఇన్ 3 ఇయర్స్ అయింది కదండి మేము వచ్చి. ఫస్ట్ టైం నేను మైసూర్లో మైసూర్ పాక్ తినడం అండి.
నా ఫ్రెండ్స్ కూడా అంటారండి, మైసూర్లో ఉన్నావు మైసూర్ పాక్ టేస్ట్ చేయలేదు అంటారు. బట్ నాకైతే ఇంట్రెస్ట్ ఉండదండి. ఎక్కువ స్వీట్స్ అయితే నేను తినను కాబట్టి నేను టేస్ట్ చేయలేదండి. అది మా హస్బెండ్ బలవంతం చేస్తే తిన్నానండి. ఎక్కువైతే స్వీట్స్ అంటే నాకు పెద్ద లైక్ ఉండదండి. ఇలాంటి చాట్స్ చెప్పండి, తింటా. టోటల్ ప్యాలెస్ చర్చ్ చూసారు కదండి. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.